మరియ మాత పూజిత మాసము 30వ దినము. దేవమాత మీద భక్తి నిలకడగా నుండవలెను. మొదటిది, దేవమాతపై నిలకడగా నుండు భక్తి అవసరము. రెండవది, దేవమాతకు భక్తిని చూపించుటలోని విఘ్నములు. మూడవది, ఆ విఘ్నములను తొలగించుకొను విధానము. మొదటిది, నావ నడుపువాడు కష్టములకు వెనుదీయక దరిచేరగనే సంతోషముతో అలుపు తీర్చుకొనును. యుద్ధము చేయు సైనికుడు భయపడక తన శత్రువులనోడించి జయమొందులాగున కృషీవలుడు వ్యవసాయమునకు వెనుదీయక కష్టించి కోతకాలమందు ధాన్యము గైకొనులాగునను దేవమాత మీద భక్తి మరణ పర్యంతము స్థిరపరచుకొనుటకై ప్రయాసపడినచో మన భక్తికి తగిన జ్ఞాన ప్రయోజనము పొందుదుము. దేవమాతను ఎడతెగక ప్రేమించి వేడుకొను వారులు మరణ సమయమందు ఆమె యొక్క సహాయము తప్పక పొందెదరు. ఎందరో తమ్ము తాము దేవమాతకు ఒప్పగించి ఆమెకు స్తోత్రముగా దీర్ఘకాలము జపములు చెప్పి సత్క్రియలొనర్చి ఉపవాసములాచరించి చివరకు కొంతకాలము గడవగా అవన్నీయు చాలించుకొని వెనుదిగి మరియమాతను ఆమెపై భక్తిని అశ్రద్ధ చేసి ఆ పరమపావనిని పూర్తిగా మరచినవారైనారు. వారు అటువంటి నిర్భాగ్య స్థితిలో పడియుండగా దేవమాత మాత్రము వీరిని విశేష ప్రేమతో నాదరించి వారి మరణ సమయమందు కాపాడునని మనము తలంతుమా? మనకును అటువంటి భయంకర విపత్తు వచ్చునేమో అని భయపడి దేవమాతకు చూపెడి భక్తి ప్రపత్తులందు విడవనని శ్రద్ధ కలిగి ఆమెను స్థిరచిత్తముతో ప్రామాణికముగా గౌరవించి ప్రార్థించుదుముగాక. రెండవది, దేవమాత యందు మనకున్న భక్తిని నాశనము చేయుటకు పిచాచి ఎల్లప్పుడూ ప్రయత్నములు చేయుచుండును. దేవమాత మూలముగా అనేకులు నరకము తప్పించుకొని మోక్షభాగ్యమున చేరుచున్నారనియు, పాపాత్ములనేకులు మనసు మార్చుకొని పిచాచిని దాని క్రియలైన పాపము విడిచి దేవునికి ప్రియలగుచున్నారనియు, దేవమాత ద్వారా ఈ లోకమునకు అనేక విధములైన వరములు లభించుచున్నవనియు పిచాచి మిక్కిలి అసూయ చెంది మానవులు మరియమాతపై చూపెడు భక్తిని చెడగొట్టవలయునని రేయింబవలు విరామము లేక యత్నించుచుండును. అట్టి శత్రువు యొక్క శోధనలకు మనము తావీయక కన్య మరియమ్మకు స్తోత్రముగా ప్రతిదినము కొన్ని జపములు చెప్పుట అవసరము. ఆమెను కొనియాడుటకై మనము దీక్షభూని వెనుదీయక దినదినము జపము చేయుచు ఆమె పేరున సత్క్రియలు చేయుచు మన దీక్షను దృఢముగా నిలుపుకొనవలెను.
మూడవది, దేవమాత యందు మన భక్తి స్థిరముగా నుండునట్లు ఆ పరమరాణి యొక్క మహత్వమును సుగుణమును ధ్యానించి ఆమె చేత పొందిన ఉపకారములను స్మరింపవలెను. మన తల్లియగు ఆ మరియమాత మన మీద నుంచిన ప్రేమను గూర్చి యోచించి దినమునకొక మారైనా ధ్యానించుట శ్రేయస్కరము. మనకు మంచిని చూపించు ఆమె భక్తి మార్గమునందు మనము చలించక దృఢముగా నుండునట్లు ఆ తల్లిని ప్రతిదినము ప్రియముతోనూ దీక్షతోనూ ప్రార్థింపవలెను. ప్రతిదినము ఆమెను పొగడి స్తుతించి కృతజ్ఞతావందనములు చెల్లించుకుంటిమేని రాను రాను మన మతి చెడి పిచాచి చెయ్యి మోసమునకు లోనగుదుము. కావున ప్రియ సోదరులారా, దేవమాత మీద అచంచల భక్తిని మనము దినదిన వృద్ధి చేసుకొని మరణ పర్యంతము ఆ దీక్షతో నుందుమేని దయగల తల్లి మనలను చల్లగా దీవించి ఆ దివ్యకుమారుని వరములను మనయందు ప్రవహింపచేయుట నిశ్చయము. ఆమెపై వీడని భక్తి కలిగియుందుమని మనమొక్కొక్కరము మన హృదయములందు ప్రతిజ్ఞ చేసుకొని అట్లు ఆమె ప్రేమలో సేవలో జీవింతము. అద్భుతము. దేవమాతను స్తుతించి పొగడి కొనియాడని పునీతులెవ్వరునూ లేరు. పునీతులందరిలో ప్రత్యేకించి పునీత అల్ఫోన్సు లిగోరి అనువారు దేవమాత ఎడల అత్యంత భక్తి కలిగి ఆయన పుణ్య జీవితమున మిక్కిలి కీర్తి ప్రతిష్టలు పొందినవారు. ఆయన కన్యమరియమ్మ పీఠమునెదుట మోకరించి ప్రార్థింపని దినము లేదు. తాను చెయ్యి ప్రతి చిన్న పనైనను దేవమాత అనుగ్రహము అడిగి చేయుచుండును. దేవమాతకు స్తోత్రముగా ప్రతి శనివారము ఉపవాసము చేసెడివాడు. దేవమాత పండుగ దినములను మిక్కిలి భక్తి ప్రపత్తులతో కొనియాడెడివాడు. తాను ఏకాంతముగా నున్నప్పుడు గాని, నలుగురిలో సంభాషించినప్పుడు గాని, గడియారము గంట తెలిపి కొట్టినప్పుడల్లు గాని, గాబ్రియేలు దూత వచించిన మంగళవార్తను మనసున తలంచి మరియమ్మ గారిని స్తుతించుకొనును. ఎచ్చటికైనా వెళ్ళినప్పుడు గాని, తిరిగి ఇల్లు చేరినప్పుడు గాని మరియమాత స్వరూపం ఎదుట మోకాళ్ళూని ఆమె శరణు గోరి ధైర్యము, శాంతి, సంతోషములొందెడివాడు. అతడు కన్య మరియమ్మ గారిని గూర్చి కొన్ని వేద గ్రంథములను కూడా రచించెను. దేవమాతను గూర్చి అల్ఫోన్స్ లిగోరి గారు రాసిన దానికంటే విపులముగాను, విశదముగాను, రమ్యముగాను రాసిన వారెప్పటికీ లేరు. పునీత ఇన్యాసి వారు జేసు సభను స్థాపించిన విధమున అల్ఫోన్స్ లిగోరి గారు దివ్యరక్షకుని సభను స్థాపించిరి. ఆ సభను స్థాపించినప్పుడు దేవమాత మీద భక్తిని లోకమంతటా వ్యాపిచేయుట సభ కట్టడగా అందరికీ తెలియపరచెను. వారు స్థాపించిన దివ్యరక్షకుని సభ ఇప్పుడు ప్రపంచమంతటా వ్యాపించియున్నది. ఆ సభలో చేరిన వారందరూ దేవమాత ఎడల భక్తి శ్రద్ధలు, గౌరవ ప్రేమలు కలిగిందురని ప్రతితోనందిరి.
రోము నగరమందు ఈ సభ వారికి ఒక పెద్ద దేవాలయమున్నది. ఈ దేవాలయమందు నిత్య సహాయమాత అను పేరుతోనున్న కన్య మరియమ్మ గారి పటమొకటి పెట్టుకొని ఆ సభ వారు ఆమెను మిక్కిలి భక్తి గౌరవములతో ప్రేమతో కొనియాడుచుండురు. పరమపావని మరియమాత అయిన ఆ నిత్య సహాయమాత పటమును గూర్చి విచిత్రమైన ఒక చరిత్ర గలదు. రోము పట్టణమున ఒక పాడుబడిన గుడిలో దేవమాత పటమొక్కటి చిక్కినది. క్రిట్ ద్వీపము నుండి దాదాపు కొన్ని వందల సంవత్సరముల క్రితము ఆ పటమును రోమునకు తెచ్చిపెట్టినట్లు చెప్పు ప్రతీతి గలదు. ఆ క్రిట్ ద్వీపవాసులు మరియమ్మ గారిని నిత్య సహాయమాత పేరుతో స్తుతించుచుండెడివారు. కానీ ఆ పటము రోము పట్టణమునకు తెచ్చినది మొదలు అందరూ ఆ పటమును మర్చిపోయిరి. అప్పుడు ఆ పటము పాడుబడిపోయి ఉండెను. ఒకనాటి అచ్చటి గురువులలో ఒకరు ఆ పటమును గూర్చి ప్రసంగించిరి. అందరూ ఆ పటమునకు మర్యాద చూపి గౌరవింపవలెనని మరియమ్మ గారి కోరికయని తెలిపాను. ఆ ప్రసంగమును విన్న దివ్యరక్షకుని సభలోని ఒక గురువు తాము నిత్య సహాయమాతను గూర్చి ప్రచారము చేతునని చెప్పి ఆ పటమును తెచ్చుకొనెను. ఆ పటము గురువు చేత బడిన తోడనే దానిని తమ గుడికి తీసుకొని పోయి భక్తి శ్రద్ధలతో దానినచట స్థాపించుకొనెను. కొలది సంవత్సరములలో నిత్య సహాయమాత కీర్తి నలుదిశలా వ్యాపించెను. ఇప్పుడు నిత్య సహాయమాత కీర్తి ప్రపంచమంతటయు వ్యాపించి భక్తి గౌరవములు పొందుచున్నది. చదువరి కష్టమైన పనియందు నీకు సహాయము కావలసిన ఎడల ఆ నిత్య సహాయమాతను వేడుకొనుము. ఆమె వెంటనే నిన్నాదుకొని తన సహాయం అందించును. జపము. కృపగలిగిన తల్లి నిత్య సహాయమాత, సత్క్రియలు చెయ్యుటలో నేను నిలకడలేని వాడనని నీవెరుగుదవు. మీరు నన్ను చెయ్యి విడిచినచో నేను పిశాచికి లోనై పాపములో పడుదును. నేను మిమ్ము విడిచిపోకుండా నన్ను కాపాడనవతరింపుము. నన్ను మీ శరణమందుంచుకొని మీ సేవకులలో నొకనిగా నన్ను భావించి నన్ను ఆదరింపుడు. నేను తప్పిపోయినప్పుడు నాకు సన్మార్గమును చూపుడు. నా జ్ఞాన శత్రువులను జయింప సహాయము చెయ్య కరుణింపుడు. బలహీనుడనైయున్న నన్ను స్థిరపరచుడు. ఈ లౌకిక సముద్రమునందు నేను మోసపడి మునిగిపోవు సమయమున నీ అభయ హస్తమునిచ్చి నన్ను దరిచేర్చనవతరించుము. నీవు నాకు నిత్య సహాయమాతవై కరుణించి నా మరణ సమయమందు నా ఆత్మను మీ దరి చేర్చుకోమని వేడుకొనుచున్నాము. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము.
మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణకోరి పరిగెత్తవచ్చి మీ ఉపకార సహాయములను అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడువబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసముగల తల్లి, ఇటువంటి నమ్మికము చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించవచ్చుచున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చినైన పాపినైన నేను మీ దయాలమును కాచుకొని మీ సముఖములో నిలుచుచున్నాను. మనుష్యోతారమెత్తిన సుతుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞానమును త్యజింపక దయాపరులై విననవదరించండి. ఆమెన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.